హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్రజెంట్ మార్కెట్లో కొనకూడని మొబైల్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో వచ్చేసరికి ఫిబ్రవరి 5వ తారీఖు 2025లో రికార్డ్ చేస్తున్నాను. ఈ వీడియో మాక్సిమం మీకు ఏప్రిల్ అండ్ మే వరకు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో నేను కొన్ని మొబైల్స్ అండ్ కొన్ని మొబైల్ సిరీస్ చెప్తాను. ఈ సిరీస్ ఆఫ్ మొబైల్స్ని కానీ అండ్ నేను చెప్పే పర్టికులర్ మొబైల్స్ని కానీ మీరు అసలు కొనొద్దు. ఎందుకు వీటిని కొనొద్దని చెప్తున్నానంటే ఆ పర్టికులర్ కంపెనీ మీద నాకు కక్షో పగో ఉండి కాదు, మనం పెడుతున్న డబ్బులకి అవి కరెక్ట్ మొబైల్స్ కాదు. అండ్ అదే ప్రైస్ సెగ్మెంట్లో వాటికంటే చాలా బెటర్ మొబైల్స్, చాలా బెటర్ స్పెసిఫికేషన్స్ తోటి ప్రాక్టికల్ లైఫ్లో చాలా బాగుండే మొబైల్స్ ఉన్నాయి. బట్ రియాలిటీ ఏంటంటే చాలా మంది ఒక పర్టికులర్ బ్రాండ్ మోజులో పడి ఆ కొనకూడని మొబైల్స్నే ఎక్కువ కొంటా ఉంటారు. కొనదగ్గ మొబైల్స్ని మనం పెట్టే డబ్బులకి 100% న్యాయం చేసే మొబైల్స్ని చాలా తక్కువ మంది కొంటుంటారు. ఈ వీడియోలో అలాంటి కొన్ని కొనకూడని మొబైల్స్ గురించి చెప్పి వాటికి బెటర్ ఆల్టర్నేటివ్స్ కూడా చెప్తాను. అండ్ మన ఛానల్లో ప్రతి 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి లేదా 6 మంత్స్కి ఒకసారి అయినా కానీ బెస్ట్ మొబైల్ సిరీస్ ఖచ్చితంగా చేస్తాను. బెస్ట్ మొబైల్స్ అండర్ 10,000 అని, 15,000 అని ఇలా చాలా వీడియోస్ చేస్తూ ఉంటాం. ఒకవేళ మీరు ఆ పర్టికులర్ టైంలో మార్కెట్లో ఉన్న బెస్ట్ మొబైల్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోస్ మీరు రిఫర్ చేయొచ్చు. అండ్ ప్రతి పాపులర్ ఇండివిజువల్ మొబైల్ రివ్యూస్ అన్ని కూడా మన ఛానల్లో తేడానికి ట్రై చేస్తున్నాను. ఒకవేళ వాటిలో ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఏమున్నాయి, అవి కొనొచ్చా లేదా తెలుసుకోవాలనుకుంటే ఆ ఇండివిజువల్ రివ్యూస్ ను కూడా మీరు రిఫర్ చేయొచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయామంటే ఫస్ట్ కొనదగ్గ మొబైల్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే బెస్ట్ మొబైల్స్ మనం వేల మీద లెక్క పెట్టుకోవచ్చు, కానీ కొనకూడని మొబైల్స్ బోల్డ్ బొచ్చుడు ఉంటాయి. సో అన్ని మొబైల్స్ ని ఒకటే వీడియోలో కవర్ చేయటం అవ్వదు కాబట్టి ఫస్ట్ నేను ఒక పర్టికులర్ సిరీస్ చెప్తా. ఆ పర్టికులర్ బ్రాండ్స్ లో నేను ఏ ఏ సిరీస్ అయితే చెప్పానో ఆ సిరీస్ ఆఫ్ మొబైల్స్ అన్నిటిని కూడా మీరు అవాయిడ్ చేసేసండి. ఆ సిరీస్ ఆఫ్ మొబైల్స్ అన్ని కూడా వాల్యూ ఫర్ మనీ కాదు. ఫస్ట్ సామ్సంగ్ నుంచి చూద్దాం. సామ్సంగ్ నుంచి చెప్తే కొంతమంది కోపం రావచ్చు, బట్ మీకు కోపం వచ్చినా కానీ ఇది ట్రూత్ అనమాట. సామ్సంగ్ లో ఏ సిరీస్ చాలా మంది కొంటుంటారు, కాకపోతే అవి అసలు వాల్యూ ఫర్ మనీయే కాదు. రీసెంట్ గా కౌంటర్ పాయింట్ ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది, 2024లో అమ్ముడుపోయిన టాప్ 10 మొబైల్స్ అని చెప్పి. అందులో 4వ ప్లేస్ లో సామ్సంగ్ గెలాక్సీ A15 ఉంది. ఈ సామ్సంగ్ గెలాక్సీ A15 price ఎంతో తెలుసా? 18,000. 18,000 రూపాయలకి అక్కడ వీళ్ళు ఆఫర్ చేసిన ప్రాసెసర్ MediaTek Dimensity 6100 processor. ఇదే ప్రాసెసర్ మనకి 11-12 వేలు వస్తుంది. అండ్ 18,000 రూపాయల ప్రైస్ లో in display finger print scanner లేదు, బ్యాక్ సైడ్ కెమెరాస్ కి 4K video recording లేదు. దీనిలో పేరుకి డాల్బీ అట్మాస్ ఉంటుంది, కానీ డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఉండవు. 5000 mAh battery తోడు వస్తుంది. 25 watt fast charging support చేస్తుంది, కానీ 25 వాట్ చార్జర్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తుంది. 18,000 రూపాయలు పెట్టారు, ఫోన్ లో ఇన్ని కాంప్రమైజెస్ చేశారు. అండ్ ఆ ప్రైస్ కి 18,000 రూపాయలకి కంపేర్ చేసుకుంటే కొంచెం యావరేజ్ కెమెరాస్ ఉంటాయి, బాక్స్ లో కూడా చార్జర్ ప్రొవైడ్ చేయట్లా. ఇన్ని కాంప్రమైజెస్ ఆ ఫోన్ లో ఉన్న తర్వాత కూడా ఆ ఫోన్ టాప్ 10 లిస్ట్ లో ఉందంటే దాని అర్థం ఏంటి? ఎంతమంది మొబైల్ కొంటున్నారు? సో సామ్సంగ్ ఏ సిరీస్ కి చాలా క్రేజ్ ఉంటుంది, కానీ సామ్సంగ్ ఏ సిరీస్ లో A15 నుంచి స్టార్ట్ చేసి A30 series, A20 series, A50 series, A70 series, A series అయినా కానీ ఏ సామ్సంగ్ లో ఏ సిరీస్ అంటే మీరు కొనాల్సిన అవసరం లేదు. సామ్సంగ్ ఏ సిరీస్ అన్ని కూడా చాలా కాస్ట్ కటింగ్ చేస్తారు. మీరు ఆ ఫోన్ లో ఉన్న స్పెసిఫికేషన్స్ కి మీరు పెట్టాల్సిన ప్రైస్ కంటే ఒక 10,000 రూపాయలు ఎక్కువ ప్రైస్ పెట్టి ఫోన్ తీసుకుంటున్నట్టే. సామ్సంగ్ లో ఒకవేళ మీకు ఫోన్స్ కావాలనుకుంటే సామ్సంగ్ ఎస్ సిరీస్ నుంచి స్టార్ట్ చేయండి. ఎస్ సిరీస్ మరీ ఎక్కువ ప్రైస్ ఉంటాయి కదా అంటే అప్పుడప్పుడు మనకి ఆఫర్స్ లో Samsung Galaxy FE series, S23 FE, S24 FE ఇవన్నీ కూడా 30,000 రూపాయలు అరౌండ్ ప్రైస్ లో వస్తాయి.
And last year flagship models కూడా మొన్నటిదాకా S24 40,000 రూపాయలకి వచ్చింది. సో అలాంటి సామ్సంగ్ మోడల్స్ ని మాత్రమే మీరు ప్రిఫర్ చేయండి, కానీ సామ్సంగ్ లో బడ్జెట్ ఏ సిరీస్ మోడల్స్ ని ప్రిఫర్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ ఒప్పోలో కూడా ఏ సిరీస్ ఉంటాయి. ఆ ఒప్పో ఏ సిరీస్ ఫోన్స్ అన్ని కూడా ఆఫ్లైన్ టార్గెట్, అవి కూడా మీరు కన్సిడర్ చేయొద్దు. And Oppo F series కూడా చాలా వీళ్ళు హైప్ చేసి తీసుకొస్తా ఉంటారు, చాలా అడ్వర్టైజ్మెంట్లు అన్ని రన్ చేస్తూ ఉంటారు. బయట మీకు ఆఫ్లైన్ లోకి వెళ్తే ఎక్కువ ఈ ఎఫ్ సిరీసే కనిపిస్తూ ఉంటాయి. అవి కూడా ఆ ఫోన్స్ కూడా మీరు పెట్టాల్సిన ప్రైస్ కంటే ఒక 10,000 రూపాయలు ఎక్కువ పెట్టి తీసుకుంటున్నట్టే. అండ్ వివోలో why series particular గా ఈ Y200 అని, Y300 అని, ఈ why series అన్నింటిని కూడా అవాయిడ్ చేయండి. మన ఛానల్లో Y300 review కూడా ఉంటుంది. ఆ రివ్యూలో మీకు చెప్పాను ఆ Y300 ఎంత యావరేజ్ ఫోన్ అని చెప్పి. సో ఒకవేళ మీరు వివోలో why series phones కొనాలని చూస్తుంటే why series phones కూడా కొనొద్దు. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ సిరీస్ ఆఫ్ మొబైల్స్ అన్నింటిని కూడా అవాయిడ్ చేసేసండి. ఇవన్నీ కూడా అంత వాల్యూ ఫర్ మనీ సిరీస్ కాదు. ఈ సిరీస్ లో ఏ ఫోన్ అయినా కానీ మీరు తీసుకోవద్దు. And next if in case ఒకవేళ మీ బడ్జెట్ కానీ 20,000 రూపాయల నుంచి 30,000 రూపాయలు ప్రజెంట్ మీరు ఫిబ్రవరి అండ్ మార్చ్ లో ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో ఒక మొబైల్ తీసుకోవాలి అనుకుంటుంటే మాత్రం కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ప్రజెంట్ 20,000 నుంచి 30,000 రూపీస్ వరకు మంచి ఫోన్సే ఉన్నాయి. లైక్ మోటో Edge 50 Fusion కానీ, iQOO Z9s Pro కానీ, OnePlus Nord CE 4 కానీ, ఇలాంటి మంచి మంచి ఫోన్స్ ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ ఫోన్స్. కొంచెం మీరు ఒక నెల 2 నెలలు వెయిట్ చేశారంటే మార్చి నెల నుంచి ఏప్రిల్ నెల వరకు 20 నుంచి 25,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో చాలా ఫోన్స్ లాంచ్ అవుతాయి. పర్టికులర్ గా మార్చ్ లో Nothing Phone 3a series launch అవుతాయి. నథింగ్ ఫోన్ 2a series కి అవి నెక్స్ట్ మోడల్స్ అనమాట. అండ్ వన్ ప్లస్ లో OnePlus Nord CE 4 అని ఉంటుంది. ఆ Nord CE 4 కి నెక్స్ట్ మోడల్ కూడా ఏప్రిల్ లో వస్తుంది, OnePlus Nord CE 5 అని వస్తుంది. And next Moto Edge 50 Fusion కి next model Moto Edge 60 Fusion కూడా ఏప్రిల్ ఆర్ మార్చ్ వరకు వచ్చేయచ్చు. అండ్ Vivo V40 series కి నెక్స్ట్ మోడల్ కూడా Vivo V50 series ఫిబ్రవరి మధ్యలో కల్లా లాంచ్ అయిపోతాయి. Vivo V40 series ఎవరైనా తీసుకోవాలనుకున్నా కానీ కొంచెం ఆగండి, V50 series మీరు డైరెక్ట్ గా తీసుకోవచ్చు. నేను ఒక 3-4 నెలలు ఆగగలను అనుకుంటే మాత్రం బెటర్ వెయిట్ చేయండి. మీకు కొత్త కొత్త ఫోన్స్ అన్ని వస్తున్నాయి, ఆ కొత్త కొత్త ఫోన్స్ ని కన్సిడర్ చేయడానికి ట్రై చేయండి. లేదు ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే ఈ ప్రీవియస్ మోడల్స్ ని కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ నెక్స్ట్ ఇంకా పర్టికులర్ గా కొన్ని కొన్ని అస్సలు కొనకూడని మొబైల్స్ గురించి అనుకున్నాం అంటే ఫస్ట్ ఒప్పో నుంచి ఒప్పో Reno 13 series. నేను ఈ మధ్య కాలంలో చూసిన రాడ్ ఫోన్స్ లో అతి రాడ్ ఫోన్లు అంటే ఈ రెండనే చెప్పాలి. ఒప్పో Reno 13 వచ్చరికి 40,000 రూపాయలు ప్రైస్ పెట్టారు. 13 Pro వచ్చరికి 50,000 రూపాయలు ప్రైస్ పెట్టారు. 40,000 రూపాయలకి 13 లేదు, 50,000 రూపాయలకి 13 Pro అయితే శుద్ధ దండగా. రెండిట్లో మీకు సేమ్ ప్రాసెసర్ ఉంటుంది, Dimensity 8350 processor ఉంటుంది. ఈ ప్రాసెసర్ ని మనం 25,000 రూపాయల లోపే యాక్సెప్ట్ చేయొచ్చు. 40,000 రూపాయల రేంజ్ లో, 50,000 రూపాయల రేంజ్ లో అసలు ఇవి నాలుగు గీసుకుని కూడా పనికిరావు ఈ ప్రాసెసర్స్. ఆ ప్రైస్ లో దీనికంటే better processors Snapdragon 8s Gen 3 అని, ఇంకా 50,000 రూపాయలు అయితే Snapdragon 8 Elite latest flagship processor వస్తుంది. సరే ప్రాసెసర్ పక్కన పెట్టేస్తే ఫోన్ లో ఇంకా పొడి చేసే ఫీచర్లు ఏమైనా ఉన్నాయంటే ఏమీ లేవు. ఆ ప్రైస్ లో 40,000 రూపాయలు, 50,000 రూపాయలు అన్నిటి పరంగా, డిస్ప్లే పరంగా, కెమెరా పరంగా, బ్యాటరీ పరంగా, అన్నిటి పరంగా బెటర్ గా పర్ఫామ్ చేసే ఫోన్స్ మనకి చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఫోన్స్ తీసుకోండి. రెండు ఫోన్స్ లో వీళ్ళు కెమెరాస్ ని చాలా బాగా హైప్ చేస్తారు అండ్ అండర్ వాటర్ ఫోటోగ్రఫీని కూడా చాలా బాగా హైప్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే ప్రతి ఫోన్ లో మనకి IP68 69 ఉంటుంది. ఏ ఫోన్ అయినా కానీ మీరు అండర్ వాటర్ తీసుకెళ్లి ఫోటోగ్రఫీ చేసుకోవచ్చు. సరే కెమెరాస్ వీళ్ళు ఎక్కువ హైప్ చేస్తున్నారు కదా, కెమెరాస్ ఏమైనా బాగున్నాయంటే Reno 13 price 40,000 రూపాయలు. ఆ ప్రైస్ లో వీళ్ళు ఆఫర్ చేసిన camera 50 megapixel primary camera, 8 megapixel ultra wide Wide camera, 2 megapixel depth sensor. ఆ 2 మెగాపిక్సెల్ డెప్త్ సెన్సార్ దేనికి పనికి వచ్చింది? 8 మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ కెమెరా దేనికి పనికి వచ్చింది? 40,000 రూపాయలు మీరు ఆ ఫోన్లో వాడుకోదగ్గ కెమెరా ఓన్లీ ప్రైమరీ కెమెరా మాత్రమే. సరే, 50,000 రూపాయలు 13 ప్రోలో ఏమైనా ఆఫర్ చేశారంటే 50 మెగాపిక్సెల్ ప్రైమరీ కెమెరాతో పాటు 50 megapixel 3x telephoto camera ఉంటుంది. 50,000 రూపాయల దగ్గర ఏ ఫోన్లో అయినా కానీ 3x telephoto camera ఉంటుంది. ఆ ప్రైస్లో 3x telephoto camera పెద్ద గొప్ప ఏం కాదు. 30,000 రూపాయలు Realme 14 Pro Plus లో 3x telephoto camera ఉంటుంది. అండ్ దానిలో కూడా అండర్ వాటర్ ఫోటోగ్రఫీ మోడ్ ఉంటుంది. నన్ను అడిగితే ఈ రెండు ఫోన్స్ 40,000 రూపాయలు పెట్టి 13, 50,000 రూపాయలు పెట్టి 13 Pro తీసుకోవడం కంటే 30,000 రూపాయలు Realme 14 Pro Plus consider చేయడం చాలా నయం. ఈవెన్ చెప్పాలంటే 30,000 రూపాయలకి Realme 14 Pro Plus కూడా అంత వాల్యూ ఫర్ మనీ కాదు. కానీ ఇదే ఆ రెండు ఫోన్స్ కంటే బెటర్ స్పెసిఫికేషన్స్ కూడా వస్తుంది. ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు అవి ఏ రేంజ్ వాల్యూ ఫర్ మనీ చేస్తాయో. అండ్ 50,000 రూపాయలు మీరు రెనో 13 ప్రోకి పెట్టాలనుకుంటే అదే 50,000 రూపాయలకు ఒక 2-3 వేల రూపాయలు యాడ్ చేసుకుంటే iQOO 13 వస్తుంది. ఫ్లాగ్షిప్ ఫోన్, 8 ఎలైట్ ప్రాసెసర్ తోటి వస్తుంది. కెమెరాస్ కూడా ఎక్సలెంట్ ఉంటాయి. అండర్ వాటర్ ఫోటోగ్రఫీ మోడ్ కూడా ఉంటుంది. అరే నువ్వేంద్ర బాబు ఎప్పుడు ఐకూని తగులుకొని ఉంటావు అంటే సరే ఐకూ కాదు, అదే 50,000 రూపాయలకి 55,000 రూపాయలకి బయట ఆఫ్లైన్ లోకి వెళ్తే Vivo X200 ఉంటుంది. Vivo X200 లో ఎక్సలెంట్ కెమెరాస్ ఉంటాయి. దాని రివ్యూ కూడా మన ఛానల్లో ఉంటుంది. Vivo X200 cameras దగ్గరకు కూడా Reno 13 Pro cameras రాలేవు. సో 40,000 రూపాయలకి 50,000 రూపాయలకి అవి రెండు శుద్ధ దండగా. ఆ రెండు ఫోన్స్ లో ఏ ఫోన్ మీరు కొన్నా మీకంటే పెద్ద గొర్రెలు ఇంకెవరు ఉండరు. అండ్ వీడియోలో ఎక్కడ దాకా వచ్చారంటే ఖచ్చితంగా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా లేదంటే ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం ఛానల్కి వచ్చిన ఛానల్లో ఉండే అదర్ కంటెంట్ కూడా చూడండి. అదర్ కంటెంట్ కూడా చూసి నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా సబ్స్క్రైబర్ బేస్ పెరిగే కొద్దీ నేను నా బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. And next Redmi Note 14 Pro series రెండు phones, Redmi Note 14 Pro and Redmi Note 14 Pro Plus. వీటిలో Redmi Note 14 Pro వచ్చేసరికి 25,000 రూపాయల ప్రైస్ లో ఉంటుంది. ఈ 25,000 రూపాయల్లో వీళ్ళు చేసిన మెయిన్ కాంప్రమైజ్ ఏంటంటే ప్రాసెసర్. దీనిలో Dimensity 7300 Ultra processor ఉంటుంది. ఇదే Dimensity 7300 ప్రాసెసర్ ని మనం నథింగ్ CMF phone వల్ల Realme Narzo 70 Turboలో 15,000 రూపాయల్లోనే చూస్తాం. 15,000 రూపాయల రేంజ్ ప్రాసెసర్ తెచ్చి వీళ్ళు 25,000 రూపాయలు పెట్టారు. 20,000 రూపాయలు పెట్టినా సరే యాక్సెప్ట్ చేయొచ్చు, కానీ 25,000 రూపాయల్లో Dimensity 7300ని యాక్సెప్ట్ చేయలేం. సరే ప్రాసెసర్ ఒకటి తీసేస్తే దీనిలో మిగిలిన స్పెసిఫికేషన్స్ బాగానే ఉంటాయి. 1.5 కెమెరా డిస్ప్లే ఉంటుంది, కెమెరా స్పెసిఫికేషన్స్ వైజ్ చూడడానికి బాగుంటాయి, మంచి బ్యాటరీ ఉంటుంది. కాకపోతే 20,000 రూపాయలు ఏ ఫోన్లో చూసుకున్నా కానీ అవే స్పెసిఫికేషన్స్ ఉంటాయి కదా. 20,000 రూపాయలు మనకి iQOO Z9s Pro వస్తుంది, దాంట్లో కూడా 1.5K AMOLED display ఉంటుంది. ఇంకా కెమెరాస్ ఈ Redmi Note 14 Pro కంటే బెటర్ గా ఉంటుంది. అండ్ బ్యాటరీ కూడా దీనిలో ఇంకా 45 వాట్ ఛార్జింగ్ రెడ్మీలో, దీనిలో ఇంకా 80 వాట్ ఫాస్ట్ ఛార్జింగ్ ఉంటుంది. అండ్ రెడ్మీ తోటి కంపేర్ చేసుకుంటే far better processor, Snapdragon 7 Gen 3 processor ఉంటుంది. కానీ రెడ్మీలో మీకు IP68 rating ఉంటుంది, దీనిలో IP68 rating ఉండదు. కాకపోతే ఈ మధ్య కాలంలో ఏ ఫోన్లో చూసుకున్న IP68 rating ఇస్తున్నారు. iQOO Z9s Pro కొంచెం ఓల్డ్ ఫోన్ కాబట్టి దానిలో జస్ట్ IP64 మాత్రమే ఉంది. కానీ జస్ట్ IP68 కోసమే 25,000 రూపాయలు పెట్టాలంటే Redmi Note 14 Proకి అంత పెట్టాల్సిన అవసరం లేదు. And Redmi Note 14 Pro Plus ఇదైతే రాడ్లో రాడ్ అని చెప్పుకోవాలి. దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి Snapdragon 7s Gen 3 ఉంటుంది. మిగిలిన స్పెసిఫికేషన్స్ అన్ని కూడా ఆ ప్రైస్ లో కామన్ ఉంటాయి. 31,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో లాంచ్ చేశారు. 31,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో దీని బాబు లాంటి ఫోన్స్ వస్తాయి. మనకి మార్చ్ లో iQOO Neo 10R launch అవుతుంది.
iQOO Neo 10R లో Snapdragon 8s Gen 3 processor. ఈ 7s Gen 3 కంటే 8s Gen 3 చాలా బెటర్ ఉంటుంది. సరే, ప్రాసెసర్ డిపార్ట్మెంట్ లో కాంప్రమైజ్ చేశారు కదా, మిగిలిన డిపార్ట్మెంట్స్ ఏమైనా బాగున్నాయి అంటే ఆ ప్రైస్ కి అవి కూడా not that great అని చెప్పాలి, పర్టికులర్లీ కెమెరాస్. ఇదే 30,000 రూపాయల ప్రైస్ లో మీరు ఒక 2-3 నెలలు ఆగితే OnePlus Nord 5 వస్తుంది, అండ్ Moto Edge 60 Pro వస్తుంది, Nothing Phone 3a Plus వస్తుంది, iQOO Neo 10R వస్తుంది. అవన్నీ కూడా దీనికంటే చాలా బెటర్ ఫోన్స్ అనమాట. And next Realme 14 Pro series. వీటిలో Realme 14 Pro Plus review మన ఛానల్లో ఉండిద్ది. ఈ ఫోన్ అయితే కొంచెం ఓవరాల్ గా బాగానే ఉంది, దీన్ని అయితే మీరు కన్సిడర్ చేయొచ్చు. కాకపోతే ఏ ప్రైస్ కి, ఇది లాంచ్ అయిన 30,000 రూపాయల ప్రైస్ కి కాదు, ఇది కార్డ్ ఆఫర్స్ అవి ఇవి మొత్తం కలుపుకొని 28,000 రూపాయల ప్రైస్ కి వస్తుంది. 28,000 రూపాయలకు కూడా ఒక 2,000 రూపాయలు మీరు ఎక్స్ట్రా ప్రైస్ పెడుతున్నట్టే. ఈ ఫోన్ కానీ ఒకవేళ మీకు 26,000 రూపాయల లోపు వస్తే ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఖచ్చితంగా ఫ్యూచర్ లో రాబోయే 2-3 నెలల్లో సేల్స్ ఏమైనా వస్తే మాత్రం ఆ సేల్స్ లో Realme 14 Pro Plus ఖచ్చితంగా 26,000 రూపాయలు లేదంటే దానికంటే తక్కువ ప్రైస్కి వస్తుంది. ఆ ప్రైస్ రేంజ్కి వస్తే దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. 30,000 రూపాయలకి అయితే దీన్ని కూడా కన్సిడర్ చేయబాకండి. ఒక 2-3 నెలలు అయితే దీనికంటే బెటర్ ఫోన్స్ 30,000 రూపాయలు ఖచ్చితంగా వస్తాయి. ఇక Realme 14 Pro వచ్చేసరికి ఆ ఫోన్ ని మీరు కలలో కూడా కొనుక్కోవద్దు, ఎందుకంటే దీని ప్రైస్ 25,000 రూపాయలు పెట్టారు. ఇందాక చెప్పిన Redmi Note 14 specs కంటే దారుణమైన స్పెక్స్ తోటి వస్తుంది ఇది. 25,000 రూపాయలు Dimensity 7300 energy processor ఉంటుంది. సేమ్ ప్రాసెసర్ మనకి 15,000 రూపాయలు Realme Narzo 70 Turbo దొరుకుతుంది. సరే, కెమెరాస్ ఏమైనా బాగున్నాయంటే just back side only 50 megapixel primary camera ఒకటి మాత్రమే మీరు వాడుకోగలరు. రెండో కెమెరా 2 megapixel depth sensor ఇచ్చారు. And front camera just 16 megapixel కెమెరానే ఉంటుంది. అసలు 25,000 రూపాయలు ప్రైస్ పెడుతున్నప్పుడు బ్యాక్ సైడ్ సింగిల్ కెమెరా ఏంది, ఆ 2 megapixel depth sensor ఏంది, ఫ్రంట్ కెమెరా 16 megapixel ఏంది? ఆ ప్రైస్ కి Realme 14 Pro చాలా చాలా యావరేజ్ స్పెక్స్ తోటి వస్తుంది. దానికంటే iQOO Z9s Pro 23,000 రూపాయలకి వస్తుంది. ఇప్పుడు కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని 21,500 రూపాయలకి వస్తుంది. దాన్ని కన్సిడర్ చేయడం చాలా చాలా బెటర్. లేదు అది కాదనుకుంటే Moto Edge 50 Fusion వస్తుంది, దాన్ని కన్సిడర్ చేయడం కూడా చాలా బెటర్. లేదు నాకు ఖచ్చితంగా Realme కావాలనుకుంటే Realme 14 Pro Plus వెళ్ళిపోండి, కానీ Realme 14 Pro మాత్రం కొనొద్దు. And next iQOO Neo 9 Pro. Expect చేయలేదు కదా ఈ ఫోన్ పేరు చెప్తానని. ఈ ఫోన్ ఏదో బాగాలేదు అని చెప్పి ఈ ఫోన్ కొనొద్దని చెప్పట్లేదు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే iQOO Neo 9 Pro 2024లో లాంచ్ అయిన స్మార్ట్ ఫోన్స్ లో one of the favourite smart phone నాకు. 35,000 రూపాయల ప్రైస్ లో వస్తుంది. 35,000 రూపాయలకి ఇప్పటికీ కూడా ఎక్సలెంట్ స్పెసిఫికేషన్స్ కూడా వస్తుంది. కాకపోతే ఇప్పుడు రాబోయే 2 నెలల్లో దీని నెక్స్ట్ మోడల్స్ మనకి ఇండియాలో రాబోతున్నాయి. మార్చ్ లో వచ్చేసరికి iQOO Neo 10R వస్తుంది. ఈ iQOO Neo 10R iQOO Neo 9 Proకి actual successor కాదు. Neo 10R price వచ్చేసరికి 30,000 రూపాయలు లోపే పెడతారు. కాకపోతే ఖచ్చితంగా రాబోయే 2-3 నెలల్లో iQOO Neo 9 Proకి actual successor iQOO Neo 10 Pro కూడా వస్తుందని చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. ఈసారి iQOO Neo 10 Pro ఇంకా చాలా మంచి స్పెసిఫికేషన్స్ తో రావచ్చు. Like 50 megapixel ultra wide camera, LTPO AMOLED display, Dimensity 9400 processor. చైనాలో లాంచ్ అయిన యాక్చువల్ iQOO Neo 10 Proనే ఇండియాకి iQOO Neo 10 Pro లాగా తీసుకొస్తారని కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి. సో అందుకనే ఒకవేళ iQOO Neo 9 Pro కొనాలి అనుకున్న వాళ్ళు ఒక 2 నెలలు ఆగితే మంచిది. దీని నెక్స్ట్ మోడల్స్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. And next Samsung Galaxy S24 FE. దీని ప్రైస్ వచ్చేసరికి 60,000 రూపాయలు పెట్టారు. 60,000 రూపాయలకి S24 FE స్పెసిఫికేషన్స్ బాగాలేదని చెప్పట్లేదు, చాలా మంచి స్పెసిఫికేషన్ వస్తుంది, నో ప్రాబ్లమ్ అట్ ఆల్, మంచి ఫోన్. కాకపోతే ఇదే Samsung Galaxy S24 FE next September and October లో రాబోయే సేల్స్ లో 30,000 రూపాయల లోపే వస్తుంది. సో ఒక 6 నెలలు ఆగితే 30,000 రూపాయల లోపే వచ్చే ఫోన్ కి ఇప్పుడు మీరు 60,000 రూపాయలు పెట్టడం అవసరమా? లేదు బ్రో, ఇది ఇప్పుడు లేటెస్ట్ కదా, లేటెస్ట్ కిక్ వేరు ఉంటుందంటే అది మీ ఇష్టం. బట్ నా సజెషన్ వచ్చేసరికి ఇప్పుడు S24 FE తీసుకునే కంటే కూడా S24 ని తీసుకోవడానికి ట్రై చేయండి. రెండు ఫోన్ స్పెసిఫికేషన్స్ కూడా ఇంచుమించు మీకు సేమ్ ఉంటాయి. ఇంకా బ్యాటరీ S24 FE లోనే కొంచెం ఎక్కువ ఉంటుంది. కాకపోతే S24 లో S24 FE తోటి కంపేర్ చేస్తే కొంచెం మీకు బెటర్ కెమెరాస్ ఉంటాయి అండ్ కొంచెం యూజర్ ఎక్స్పీరియన్స్ కూడా ఇంకొంచెం బెటర్ ఫ్లాగ్షిప్ లెవెల్లో ఉంటుంది. అండ్ S24 FE తోటి కంపేర్ చేస్తే S24 మీకు తక్కువ ప్రైస్ లో వస్తుంది. ప్రెసెంట్ 55,000 రూపాయలకి అమ్ముతున్నారు. నెక్స్ట్ ఏ పిల్ల సేల్ వచ్చినా కానీ ఈవెన్ మార్చ్ లో ఫ్లిప్కార్ట్ వాడు బిగ్ సమ్మర్ డేస్ అని తెస్తాడు, దాంట్లో కూడా S24 just మీకు 40,000 రూపాయలకి వస్తుంది. సో బెటర్ S24 FE తీసుకునే కంటే కొంచెం వెయిట్ చేసి ఏదైనా సేల్స్ లో S24 తీసుకోండి 40,000 రూపాయలకి, అది ఖచ్చితంగా చాలా మంచి చాయిస్ అవుతుంది. లేదు నా దగ్గర 60,000 రూపాయలు బడ్జెట్ ఉందనుకుంటారా, కొంచెం డబ్బులు యాడ్ చేసుకుంటే 75,000 రూపాయలకి అలా ఇప్పటికి కూడా S23 Ultra వస్తుంది. సో 60,000 రూపాయలు S24 FEకి పెట్టే కంటే కూడా S23 Ultraకి మీరు వెళ్ళిపోండి, అల్ట్రా లెవెల్ ఫ్లాగ్షిప్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ సామ్సంగ్ ఫ్లాగ్షిప్స్ కాబట్టి దానిలో అప్డేట్స్ కూడా మీకు బాగానే ఉంటాయి. S23 Ultraకి ఇంకా 4 ఏళ్ళు అప్డేట్స్ వస్తాయి. సో ప్రెసెంట్ S23 FE consider చేయడం అయితే అంత వర్త్ కాదు. ఒక 6 నెలలు అయితే ఇంకా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. దానికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ సామ్సంగ్ లోనే మీకు నేను చెప్పాను. ఇవి ఓవరాల్ గా ఫిబ్రవరి 2025లో ప్రెసెంట్ నాకు కనిపించిన కొనకూడని మొబైల్స్ అయితే. ఈ వీడియో మీకు అంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఖచ్చితంగా మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి, సో that A mobile కొనకూడదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఈ వీడియో చూస్తూ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబర్ బేస్ పెరిగే కొద్దీ మీరు నాకు ఇంకా మంచి సపోర్ట్ ఇచ్చారంటే 100% worthy and the best content ఇవ్వడానికి ట్రై చేస్తాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.